అల్లు అర్జున్ హీరోగా నటించిన పుష్ప సినిమా బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ గా మారిన సంగతి తెలిసిందే. సుకుమార్ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో ఎర్రచందనం స్మగ్లింగ్ పాత్రలో కనిపించిన అల్లు అర్జున్ తన అద్భుతమైన నటనతో సినిమాని మరో స్థాయికి తీసుకువెళ్లారు. తెలుగులో మాత్రమే కాక మిగతా భాషల్లో కూడా ఈ సినిమా మంచి కలెక్షన్లను నమోదు చేసుకుంది. తెలుగులో కూడా అద్భుతమైన కలెక్షన్లతో ఈ సినిమా రికార్డులు సృష్టించింది. ఇక ప్రస్తుతం అభిమానులందరూ ఈ సినిమాకి సెకండ్ పార్ట్గా రాబోతున్న పుష్ప the rule గురించి ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. తాజాగా ఈ సినిమాకు సంబంధించిన ఓ ఆసక్తికరమైన వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. సుకుమార్ ఈ సినిమాకు సంబంధించిన స్క్రిప్ట్ పనుల్ని పూర్తి చేశాడట. అతి తొందరలోనే ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ సెట్స్ పైకి వెళ్లనుంది అని తెలుస్తోంది. భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న దర్శక నిర్మాతలు ఈసారి నార్త్ మార్కెట్లో కూడా సినిమాని భారీగా ప్రమోట్ చేసి విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారు. రష్మిక మందన్న హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమాలో సునీల్, అనసూయ, మలయాళం స్టార్ ఫహద్ ఫాజిల్ తదితరులు ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు.